17 17 ఇది 17. ఇంకా 23 ఉన్నాయి, 13 ఉన్నాయి, 13 13 12 12 ఉన్నాయి ఇంకా. ఇది కాదని ఇంకా 12.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో రాజేష్ గారు సజ్జలదిన్నె గ్రామం, మండలం తాడిపత్రి, జిల్లా అనంతపురం జిల్లా అండి. ఆ తదుపరి డ్రాలో 18వ జత వారు బయలుదేరావాల. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రాజేష్ గారు సజ్జలదిన్నె తాడిపత్రి మండలం అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 17వ జతగా. ఆ తదుపరి డ్రాలో 18వ జత వారు బయలుదేరావాల. M Sudarshan Reddy and friends, D Rangapuram గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆ తదుపరి డ్రాలో 19వ జత వారు కూడా సిద్ధంగా ఉండాల. జరికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో బి పెద్దిరెడ్డి గారు, దేవరబండ గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. ఆ తదుపరి డ్రాలో 20వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. బుల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కొమ్ము రంగప్ప గారు, వెదురూరు గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. రెండవ రౌండ్ 6 పూర్తి చేస్తున్నాయి. 6వ స్థానానికి 7 సెకండ్లు వెనుకంజలో శ్రీ రంగయ్య గారు, కొత్తపల్లి సర్పంచ్, శ్రీ గోవింద్ గారు, ఎంపీటీసీ గుత్తి అనంతపురం, బాలనారాయణ కొడుకు వీరా గారు, డీలర్ ఎంగిలిబండ, కొండయ్య కొడుకు రమేష్ గారు ఎంగిలిబండ, బాయిపల్లి సురేష్ గారు ప్యాపిలి జిల్లా ప్రెసిడెంట్, బొమ్మ శ్రీధర్ గారు ప్యాపిలి, శేఖర్ రెడ్డి గారు పెండేకల్, పైనేని సురేందర్ గారు ధర్మవరం డీలర్. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 6వ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రామచంద్ర గారు గుత్తి అనంతపురం, దస్తగిరి గారు మాజీ డీలర్ ఎంగిలిబండ, సిఎస్ గోపాల్ గారు చింతల చెరువు సర్పంచ్, పటేల్ రాజశేఖర రెడ్డి గారు రామరాజుపల్లి, యోగానందరెడ్డి గారు పుట్లూరు వాసుదేవరెడ్డి గారు ఎంగన్నపల్లి ఒంగోలు జాతి పశుపోషకులు, గజ్జల గంగన్న గారు తాడిపత్రి, కాయల రంగస్వామి గారు ఈరేపల్లి, కొండ నరసింహులు గారు తొండపాడు, లక్ష్మీరెడ్డి గారు కాశీపల్లి, సోమనపల్లి శ్రీనివాసులు గారు గుత్తి బీసీ కాలనీ, కాయల రమణ గారు మాజీ డైరెక్టర్ జక్కల చెరువు, ఉప్పర రామాంజనేయులు గారు డీలర్ జక్కల చెరువు, దూదేకుల దస్తగిరి గారు సెకండ్ సెంటర్ రాయల చెరువు, జి నారాయణ స్వామి గారు గుత్తి, మాబు గారు ఎంగిలిబండ, ఎన్ శ్రీరాములు కొడుకు ఓబుల్ రెడ్డి గారు గొంజపల్లి, గుత్తి సూరి కిరాణా మంగడి గారు. ఈ యొక్క దాతలందరూ కూడా 5,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క దాతలందరూ కూడా పేరు పేరున ధనాలు వేసుకుంటూ ఆ యొక్క బులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులలో ఉండాలని కోరుకుంటున్నాం. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. T.రాజేష్ గారు సజ్జలదిన్నే తాడిపత్రి మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 18వ జత వారన్నా బయలుదేరావాల. ఎం సుదర్శన్ రెడ్డి ఫ్రెండ్స్, డి రంగాపురం గ్రామం, మండలం ప్యాపిలి, జిల్లా నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆ తదుపరి డ్రాలో 19వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. బి పెద్దిరెడ్డి గారు దేవరబండ ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి ఆరవ స్థానానికి. అన్నా 18వ జత వారు బయలుదేరావాలన్నా సహకరించాలి మాకు. ఆ తదుపరి డ్రాలో 19వ జత వారు కూడా సిద్ధంగా ఉండాల. పెద్దిరెడ్డి గారు దేవరబండ ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. బార్డర్ లైన్ అన్నా గమనించాలా అన్న. కమిటీ వాళ్ళు గ్రౌండ్ నాటికి బార్డర్ లైన్ కడిగి ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రాజేష్ గారు సజ్జలదిన్నె తాడిపత్రి మండల అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 18వ జత వారన్నా ఆలస్యం చేస్తున్నారు సుదర్శన అన్నా. 18వ జత వారు నా సుదర్శన అన్న.
వినే వినే
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 44 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రాజేష్ గారు సద్దలదిన్నె గ్రామం తాడిపత్రి మండలం అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వెనక్కి
ఆ తదుపరి డ్రాలో 18వ జత వారు బయలుదేరావాలా. M Sudarshan Reddy friends D Rangapuram గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా.
కొద్దిగా
ఆ తదుపరి డ్రాలో 19వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. బి పెద్దిరెడ్డి గారు దేవరబండ ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. 20వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. బుల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కొమ్ము రంగప్ప గారు వెదురూరు గ్రామం పామిడి మండలం అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. 21వ జత కూడా సిద్ధంగా ఉండాలా. సమయం 2 నిమిషములు. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఆరవ స్థానానికి. 18వ జత వారు ఖాళీ కట్టాలు సహకరించాలా. 19వ జత వారు బి పెద్దిరెడ్డి గారు దేవరబండ ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. 20వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. కొమ్ము రంగప్ప గారు వెదురూరు గ్రామం పామిడి మండలం అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి 6వ స్థానానికి. సమయం ఒక్క నిమిషము ఉన్నది. మీరు 6వ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, ఒక్కడుగు దూరాన్ని లాగాల. 18వ జత వారన్నా గాడి కట్టాలా, 19వ జత వారు సిద్ధంగా ఉండాలా. సమయం 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. అన్న ట్రాక్టర్ మన పాయింట్ కదా. లేదు అవరికి మాకు లేడు కాదు. T.రాజేష్ గారు సజ్జలదిన్నే గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా వారి జత 2700 అడుగుల దూరాన్ని ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవు. అనంతపురం జిల్లా గుత్తి మండలం తొండపాడు.